పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి వివాహ యోగం ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వీడియోలో సెకండ్ పార్ట్ తెలుసుకుందాం. ఈ సెకండ్ పార్ట్లో మనకి అంటే జనరల్గా వివాహం అంటేనే అసలు వివాహ జీవితం కనుక అనుకూలంగా ఉంటే జీవితం అత్యంత ఆనందం భయం ఆనందంగా మారుతుంది. వివాహం కనుక ప్రతికూలంగా ఉంటే జీవితం అత్యంత ఇబ్బందికరంగా, అసలు బాధాకరంగా మారుతుంది. మరి ఒకవేళ మన వ్యక్తిగత జాతకంలో ఏమైనా సరే గ్రహాలు ఉండకూడనటువంటి స్థానాలలో ఉన్నా, వ్యతిరేకమైనటువంటి స్థానాలలో ఉన్నా, పాపగ్రహాలతో కలిసి ఉన్న, అంటే లగ్నాధిపతి సప్తమాధిపతులు పాపగ్రహాలతో ఉన్న, పాపగ్రహాల యొక్క వీక్షణంలో ఉన్న సమస్యలు కలుగుతాయి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతకం యొక్క ప్రాధాన్యత చాలా అవసరం. అంటే వివాహం చేసుకోవాలి అనుకున్నప్పుడు కంపాటబిలిటీ అనేటటువంటిది అత్యంత ప్రధానం. దీంట్లో కేవలం పాయింట్స్ను మాత్రమే బేస్ చేసుకొని పద్దెనిమిది పాయింట్లు వచ్చినాయి బ్రహ్మాండంగా ఉంది, ఇరవై పాయింట్లు వచ్చినాయి బ్రహ్మాండంగా ఉంది, ముప్పై పాయింట్లు వచ్చినాయి మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అని కనుక చెప్తే, ఒకవేళ ఎక్కడైనా ఒకటి అలా సక్సెస్ అయ్యి ఆనందంగా ఉంటే ఉండొచ్చేమో, కానీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉన్నట్లయితే ముప్పై పాయింట్లు వచ్చినా ముప్పై ఆరు పాయింట్లు వచ్చినా సరే కంపాటబిలిటీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతకంలో ఇద్దరి వ్యక్తి విడివిడి జాతకాలు పరిశీలన చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. ఇక్కడ మనకు వృషభ లగ్నం వారికి వివాహ యోగం ఏ విధంగా ఉంటుందని కనుక పరిశీలిస్తే, శుక్రుడు మూడవ స్థానంలో ఉండి రవి చంద్రగ్రహాలు శుక్రుడి నుంచి శుక్రుడికి రెండు లేదా పన్నెండు స్థానాలలో ఎక్కడ ఉన్నా సరే వివాహం జరగదు. ఏమిటండి ఇంత ఖచ్చితంగా చెప్తున్నారంటే మీరు ఒకసారి చూసుకోవచ్చు. ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జాతకాలు, అంటే ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి అవివాహితుల యొక్క జాతకాలను కనుక పరిశీలించినట్లయితే ఇటువంటి గ్రహస్థితి ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. వృషభ లగ్నం వారికి శుక్రుడు మూడవ స్థానంలో ఉండి రవిచంద్రగ్రహాలు శుక్రుడి నుంచి రెండవ స్థానములో కానీ లేదా పన్నెండవ స్థానంలో కానీ కనుక ఉన్నట్లయితే ఎక్కడున్నా సరే వివాహం జరగదు. మరి ఇప్పుడు ఏం చేయాలండి? ఇంకా వీరికి లైఫ్ లాంగ్ వివాహం ఉండదా అంటే ఉంటుంది. ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో చూసుకొని దానికి సంబంధించినటువంటి గ్రహశాంతి చేసుకోవాలి. కొన్ని సందర్భాలలో మనకి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి చేయలేకపోతాం.
చేసినా అవి మనకు అనుకూలంగా ఫలితాలు ఇవ్వలేకపోతాయి. అటువంటి సందర్భంలో ఏం చేయాలంటే, శత్రువుకి శత్రువు మిత్రుడు. ఒక శత్రువు ఉన్నాడు మనకి, ఆ శత్రువుకు మరొక శత్రువు ఉన్నాడు. ఆ శత్రు అంటే ఒక శత్రువుకు శత్రువు ఆ మిత్రుడు అవుతాడు మనకి. అటువంటి సందర్భంలో మనకు ఏ గ్రహం అయితే శత్రువుగా ఉందో, ఏ గ్రహం అయితే మనకు అనుకూలించట్లేదో తెలుసుకొని, ఆ గ్రహానికి శత్రుగ్రహం ఏ స్థానంలో ఉందో చూసుకొని దానికి సంబంధించినటువంటి పరిహారాలు కనుక చేసుకుంటే రిజల్ట్ వెంటనే వస్తుంది. అది జ్యోతిష శాస్త్రంలో కూడా ఖచ్చితంగా అప్లై అప్లై అవుతుంది. తర్వాత మరొక పాయింట్ కనుక పరిశీలిస్తే, బుధుడు సప్తమ స్థానంలో ఉండి లేదా బుధుడు అష్టంగతుడై ఉన్నా, ద్వితీయంలో ఉన్నా, లేదా ఏదైనా గ్రహం వక్రంలో ఉన్నా సరే వివాహం జరగదు. బుధుడు సప్తమ స్థానంలో వక్రంలో ఉన్నా, బుధుడు అష్టంగతుడై ఉన్నా, లేదా రెండవ స్థానంలో ఏదైనా గ్రహం కనుక వక్రంలో, రెండవ స్థానంలో వక్రం ఉంటే ఎందుకు జరగదంటే రెండవ స్థానం కుటుంబ స్థానం, సప్తమ స్థానం వివాహ స్థానం. సప్తమ స్థానంలో ఉండే గ్రహాలు అస్తంగ అస్తంగత్వాన్ని పొందకూడదు. రెండవ స్థానంలో ఉండే గ్రహాలు వక్రాన్ని పొందకూడదు. రెండవ స్థానం కుటుంబ స్థానం, సప్తమ స్థానం కళత్ర స్థానం. కాబట్టి ఈ స్థానాలలో ఉండే గ్రహాలు కనుక వక్రాన్ని పొందినా అష్టంగత్వాన్ని పొందినా అటువంటి సందర్భంలో కూడా వివాహం జరగదు. మరొక పాయింట్ని పరిశీలిస్తే రాహువు లేదా కేతువు ఈ రెండు గ్రహాలలో ఏ ఈ రెండు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయంటే వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటాయి. అంటే రాశి చక్రం మొత్తం మనకు మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడూ వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటాయి. అంటే సమసప్తకాలలో ఉంటాయి. రాహువు నుంచి ఖచ్చితంగా ఏడవ స్థానంలో కేతువు ఉంటాడు, కేతువు నుంచి ఖచ్చితంగా ఏడవ స్థానంలో రాహు ఉంటారు. అందుకే రాహుకేతు గ్రహాల మోషన్ ఎప్పుడూ కూడా రెండింటి మోషన్ ఒకే రకంగా ఉంటుంది, కదలిక ఒకే రకంగా ఉంటుంది. ఇక్కడ రాహువు లేదా కేతువు ఏడు లేదా తొమ్మిది స్థానాలలో క్రూర గ్రహాలతో కనుక కలిసి ఉన్నా లేదా పాపగ్రహాలతో కనుక కలిసి ఉన్నా వివాహం జరగదు. తల్లిదండ్రులు చూపించినటువంటి వివాహం జరగదు. మతాంతర వివాహం జరుగుతుంది, ప్రేమ వివాహం జరుగుతుంది, రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి ఇటువంటివి. తర్వాత వృషభ లగ్నం వారికి లగ్నంలో చంద్రుడున్నా కళత్రం పైన ప్రీతి కలిగి ఉంటారు. ఎంత అద్భుతం అంటే వృషభ లగ్నం వారికి లగ్నంలో చంద్రుడు ఉంటే కళత్రం అంటే భార్య మీద అపరిమితమైనటువంటి ఇష్టాన్ని కలిగి ఉంటారు. భార్యకు దాసోహం అంటారు లేదా భర్తకు దాసోహం అంటారు. ఎందుకండి ఇంత గొప్ప స్థితి ఎందుకు వస్తుందంటే, వృషభ లగ్నం వారికి లగ్నంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, చంద్రుడికి ఉచ్చస్థానం ఏమిటి, ఎగ్జాల్టేషన్ ఏమిటి అంటే vrishabha rashi. vrishabha rashi చంద్రుడికి ఉచ్చస్థానం కదా. అటువంటి ఉచ్చస్థానంలో చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు భార్యకు భర్త దాసోహం అంటాడు, భర్తకు భార్య దాసోహం అంటారు. ఇటువంటి కంపాటబిలిటీ, ఇటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు వృషభ లగ్నం వారికి బ్రహ్మాండంగా వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. తర్వాత లగ్నంలో శుక్రుడుండి, ఈ వృషభ లగ్నం వాళ్ళకి లగ్నంలో శుక్రుడు గురుడితో కనుక కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడికి రెండు వివాహాలు జరుగుతాయి. ఇద్దరితో కూడా కలిసి ఉంటాడు. అంటే ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోదు, ఇద్దరితో కూడా కలిసి ఉండే అవకాశం ఉంటుంది. రెండు వివాహాలు అవుతాయి, ఇద్దరితో కూడా కలిసి ఉంటారు. తర్వాత కుజుడు రెండు లేదా పన్నెండు స్థానాలలో కనుక ఉంటే, ఇది ఎవరికంటే కేవలం వృషభ లగ్నం వారికి మాత్రమే. వృషభ లగ్నం వారికి కుజుడు ఎవరు? మీ కుజుడు సప్తమాధిపతి రెండవ స్థానంలో కానీ లేదా పన్నెండవ స్థానంలో కానీ కనుక కలిసి ఉన్నట్లయితే కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుల యొక్క వివాహం అత్యంత దుర్భరంగా మారుతుంది. చెయ్యకూడనటువంటి పనులు చేసి, ఏహ్యమైనటువంటి పనులు, అసహ్యకరమైనటువంటి పనులు చేసి కుటుంబ జీవితాన్ని భ్రష్టు పట్టిస్తారు. వంశ పరువును గంగలో కలుపుతారు. ఆ కుటుంబానికి, ఆ వంశానికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు మొత్తము కూడా వీరి కారణం చేత పోతాయి. కాబట్టి మన ఇంటికి ఒక అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చుకునేటప్పుడు, లేదా మన అమ్మాయిని మరొక ఇంటికి అంటే మరొక ఇంటికి కోడలుగా పంపించేటప్పుడు వారి యొక్క అంటే మనం వారి యొక్క జాతకాన్ని కనుక చూస్తే వారి వ్యక్తిత్వం ఏమిటి, వారి యొక్క క్వాలిటీస్ ఏమిటి, వారి యొక్క ఇవన్నీ కూడా తెలుస్తాయి. మరొక పాయింట్ కనుక పరిశీలిస్తే వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి కుజనవాంశ కుజుడు అంటే వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి కుజనవాంశలైనటువంటి సప్తమంలో శని ఉన్నా లేదా పూర్ణ దృష్టితో చూసినా సరే వారి వివాహేతర సంబంధాలు కలిగి ఉంటారు. సుఖరాగాలతో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరొక పాయింట్, చంద్రుడు వృశ్చికంలోను శుక్రుడు సింహరాశిలో ఉంటే ఆ జాతకులకు అత్తవారింటి నుంచి ధనము విపరీతంగా వస్తుంది. అద్భుతమైనటువంటి ధనయోగాన్ని పొందుతారు. తర్వాత చంద్రుడు కనుక శరీరాశులలో ఉంటే వారి కళత్రయోగం అత్యంత ఆనందకరంగా మారుతుంది, సున్నితంగా ఉంటుంది. భార్యాభర్తలు పొరపాటును కూడా ఒక్క మాట కూడా అనుకోరు. ఒకరంటే ఒకరి ప్రాణంగా జీవిస్తారు. ఇంత అద్భుతమైనటువంటి గ్రహస్థితి కనుక ఉంటే అటువంటి వారిని వివాహం చేసుకోవచ్చు. తర్వాత కుజుడు ఎనిమిదవ స్థానంలో కనుక ఉంటే వృషభ లగ్నం వారికి కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉంటే ముఖ్యంగా స్త్రీలకు కనుక అయితే వాళ్ళు కుటిల స్వభావాన్ని కలిగి ఉంటారు. మాట్లాడేటటువంటి మాట చాలా సున్నితంగా ఉంటుంది, చేసేటటువంటి పనులు అత్యంత కఠినంగా ఉంటాయి.
పైకి నలుగురిలో చూసినప్పుడు మాత్రము అబ్బా ఇంత మంచి కోడలు పొందారో అనుకుంటారు. కానీ ఇండివిజువల్గా రహస్యంగా చేసేటటువంటి పనులు మాత్రం అత్యంత భయంకరంగా భయానకంగా ఉంటాయి. ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి కుటిల స్వభావి ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రేమ వివాహం మీద ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఆ ప్రేమ వివాహం కనుక జరగకపోతే ఆ అరేంజ్డ్ మ్యారేజ్ కూడా అత్యంత ఇబ్బందికరంగా మారుతుంది. వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి వైవాహిక జీవితం అనుకూలంగా ఉండాలంటే వీరికి శుక్రుడు మరియు కుజుడు కనుక ఉచ్చ స్థానాలలో కనుక ఉన్నట్లయితే వారి జీవితం అత్యంత బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా శుక్రుడు కనుక సప్తమ స్థానంలో ఉంటే వృషభ లగ్నం వారు కళత్రానికి దాసోహం అంటారు. శుక్రుడు సప్తమ స్థానంలో కనుక ఉండి ఉంటే అసలు భార్యకు భర్త, భర్తకు భార్య ఇద్దరు కూడా దాసోహంగా అంటారు. అంటే ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చేంత ప్రేమను పొంది ఉంటారు. ఇవి వృషభ లగ్నం వారికి వివాహ యోగ అంటే వివాహ యోగం ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు, అంటే వివాహం అంటేనే చాలా ఆనందాన్ని పొందేది, అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని వివాహానికి ముందు చూపించుకోవాలి. ఒకవేళ వివాహం అయిన తర్వాత కనుక సమస్యలు వస్తుంటే ఎవరి జాతకం ప్రకారం సమస్యలు వస్తున్నాయో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి దోష నివారణ కనుక చేసుకుంటే కొంతవరకు ఉపశమనం పొందవచ్చు, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇది వృషభ లగ్నం వారికి వివాహ యోగం కలిగించేటటువంటి గ్రహాలు. శుభం.